Welcome to Rajesh R K T V. మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, కడియాల లలిత సాగర్ గారు. మంత్రి గారు రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు మౌలిక సదుపాయాల పెట్టుబడుల శాఖ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్న కార్యక్రమంలో పాల్గొని మంత్రి గారికి శాల్వాతో, బొకేతో సన్మానం చేసి సత్కరించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, కడియాల లలిత సాగర్ గారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గంలో అభివృద్ధికి మీ సమ మీ సహాయం ఖచ్చితంగా అందించాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని కోరడం జరిగింది. మంత్రివర్యులు సానుకూలంగా స్పందించారు. Thank you friends.